Hi friends, welcome to our channel Bujji Creations. Bigg Boss season nine ninth week nominations నిన్న లైవ్లో జరిగాయి. లైవ్ చూసిన వాళ్ళకి ఎవరికైనా అబ్బా ఇది కదా నామినేషన్స్, ఇవి కదా పాయింట్స్ అని అనిపిస్తుంది. నామినేషన్స్ మొత్తం ఒక వ్యక్తి చుట్టూనే తిరిగాయి. ఎవరిద్దరు తిరిగినా ఆ వ్యక్తి మీదకే వస్తారు, ఎవరు ఇంకొకళ్ళు ఇంకొక వ్యక్తి వచ్చినా ఆ వ్యక్తి మీదకే వస్తారు. ఇలా నామినేషన్స్ అంతా ఒక వ్యక్తి చుట్టూ తిరిగి అందరి నిజ స్వరూపాలు ఆ ఒక్క వ్యక్తి బయటపెట్టింది. ఆ వ్యక్తి కరెక్టా, ఆ వ్యక్తి కరెక్ట్ కాదా అన్నది పక్కన పెడితే ఆ వ్యక్తి తెలివికి మాత్రం ఐఎమ్ ఫిదా. నిజంగా అమ్మాయిల్లో ఇంత స్ట్రాటజీగా, ఇంత తెలివిగా, ఇంత అంటే మాట కూడా అంత క్లియర్గా, క్లారిటీగా ఉన్నది ఉన్నట్టు చెప్పే అమ్మాయి వ్యక్తిత్వానికి అండ్ అమ్మాయి స్ట్రాటజీకి, అమ్మాయి తెలివి తెలివితేటలకి ఐఎమ్ ఫిదా. అది నెగిటివ్గా అయినా కానీ పాజిటివ్గా అయినా కానీ. ఇక ఇక్కడ మేము తోపు అనుకునే వాళ్ళు ఆ తోపుని తీసి పక్కన పడేసి ఎంత తెలివి తక్కువగా ప్రవర్తించారో తెలుసుకుందాం. వీడియో కొంచెం లెంత్గా ఉంటుంది, కానీ చివరి వరకు చూస్తేనే మీకు వీడియో మొత్తం అర్థమవుతుంది. ఎందుకంటే నేను నిన్న మధ్యాహ్నం నుంచి, నిన్న మధ్యాహ్నం నుంచి కాదు, నిన్న మార్నింగ్ అదే ఒకటిన్నర నుంచి లైవ్ మొదలైంది. నామినేషన్ మొత్తం అయిపోయేదాకా లైవ్ చూస్తానే ఉన్నా. ఎందుకంటే ఈ వీడియో చేయడానికి ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే చాలా మందికి చాలా మీద అపోహలు ఉన్నాయి. వాళ్ళ ఫ్యాన్స్ని వీళ్ళు, వీళ్ళ ఫ్యాన్స్ని వాళ్ళు, వాళ్ళు అది ఇలా కొట్టుకుంటూ ఉంటారు, పిఆర్లని అదని ఇదని. అందుకని అసలు ఏంటి అసలు వీడియో ఎవరి మీద ఎలా చేద్దాం అని అంటే కొన్ని పెద్ద పెద్ద రివ్యూస్ వాళ్ళు ఏంటంటే ఒకళ్ళకి సపోర్ట్గా చేసి ఇంకొకళ్ళకి అన్యాయంగా మాట్లాడుతున్నారు. అలా కాకుండా మనం జరిగింది జరిగినట్టు చెప్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. కొంచెం లెంతీగా ఉన్నా కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఒక్కసారి వింటే ఎవరి క్యారెక్టర్ ఏంటో అని అర్థమవుతుంది. దాన్ని బట్టి మీరు ఓట్లు వేసుకుంటారు, ఓట్లు తీసుకుంటారు, అది మీ ఇష్టం, మీ ఫేవరెట్ ఎవరైతే సరే. ఇక వీడియోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నిన్న నామినేషన్లో లైవ్లో పన్నెండు బొమ్మలు పెట్టి దివ్యాన్ని పక్కన పెట్టేసి, దివ్యాన్ని నా సంచాలక చేసి పన్నెండు బొమ్మలు పెట్టి ఎవరి బొమ్మ వాళ్ళు కాకుండా పక్కన వాళ్ళ బొమ్మ, అంటే ఎవరుని ఎలిమినేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ బొమ్మను తీసుకురమ్మని చెప్పి బిగ్ బాస్ అనేది ఇచ్చాడు. ఫస్ట్ వీళ్ళకి గేమ్ అర్థం కాలం, వేరే వాళ్ళ కాపాడే బొమ్మను తీసుకొస్తున్నారు అనుకొని కాపాడే వాళ్ళ బొమ్మను తీసుకొచ్చుకున్నారు. అంటే ఎవరికి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అనుకొని ఎవరికి వాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళ బొమ్మను మాత్రం తీసుకొచ్చుకున్నారు. అంటే ఎవరిని నామినేట్ చేస్తున్నా చెయ్యాలి అనుకునే బొమ్మల్ని తెమ్మంటే వీళ్ళు ఏం చేశారంటే ఎవరిని కాపాడుకోవాలి అనే బొమ్మలు చేశారు. ఆ విధంగా రీతుని రీతుని పవను, ఆ Kalyan వచ్చి ఇమాయిల్, ఇమ్ము వచ్చి Kalyan, ఇలా సాయి వచ్చి చాలా మందికి అందరు ఉన్నారు. ఒక ఒక తనూజాకి సుమన్ గారికి ఎవరు తీసుకోలేదు. ఎందుకంటే తనూజ పోయి ఎవరిని హెల్ప్ అడగలేదు, సుమన్ గారు పరిగెత్తలేరు, రెండు రీజన్స్. దాంతో తనూజ వచ్చి తుమ్ము నీ బొమ్మ నేను తీసుకొస్తా, నాకు వీలైనంత వరకు తీసుకొస్తాను అని అనింది. సరే అమ్మా నేను పరిగెత్తలేను అని అన్నాడు. పర్లేదు నీకెంత వీలైతే అంతవరకు తీసుకురా అని చెప్పింది. ఓకే అయిపోయింది. వీళ్ళ గేమ్ అర్థం చేసుకోవటమే రాంగ్గా అర్థం చేసుకున్నారు అక్కడ. అయినా కూడా సరేనని ఫస్ట్ రౌండ్ పూర్తయింది. ఫస్ట్ రౌండ్ పూర్తవగానే ఫస్ట్ రౌండ్లో ఎవరు వచ్చారు, లాస్ట్లో సంజన గారు ఆగిపోయారు. ఎందుకంటే తన బొమ్మ ఎవరు తీసుకురాలేదు, తనకి ఎవరు హెల్ప్ చేయలేదు. ఇక్కడ ఇమ్ము తెలివితేటలు ఏంటంటే అమ్మకి ఇప్పుడు అమ్మకి సహాయం చేయాలి కదా, ఎందుకంటే అమ్మ చీర కట్టుకుంది, అమ్మ పరిగెత్తలేదు, అందుకే కళ్యాణ్తో కలిశాడు అనమాట. Kalyan is fast, తను అర్థం చేసుకుంది గేమ్ వేరేగా అర్థం చేసుకున్నాడు. అప్పుడు Kalyan ఫాస్ట్ కాబట్టి నా బొమ్మను తీసుకొస్తాడు అని కళ్యాణ్తో భేటీ పెట్టుకున్నాడు అనమాట. వాళ్ళిద్దరు పథకాలు వేసుకున్నారు. అలా సంజన మిగిలిపోయింది. సంజన మిగిలిపోతే ఇంకా లాస్ట్ ఎవరు చేయాలి? సంజన బొమ్మ సంజన చేతిలో ఉంది. ఇంకా వేరు వేరు వేరుగా వేరు బొమ్మలన్నీ వేరు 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 తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు ఇక్కడ సంచాలకుగా ఏం చేయాలి? సంచాలక్కి పవర్ ఇచ్చాడు, ఎవరినైనా నువ్వు వాళ్ళలో స్వాప్ చేసి ఆ నామినేషన్ పెట్టొచ్చు అని. ఆ విధంగా దివ్య షాప్ చేసి స్వాప్ చేసి రీతుని పెట్టింది. ఇక వాళ్ళిద్దరు కొట్టుకున్నారు, తిట్టుకున్నారు. ఈ బంధాలు, ఈ తొక్క చింతకాయ పచ్చడి, ఈ బంధాల గురించి మాత్రమే, బాండింగ్ గురించి మాత్రమే వచ్చాయి. వాళ్ళిద్దరు చేసుకున్నారు. ఇక దివ్య అన్ని ఆలోచించి రీతు సంజన కన్నా రీతు బాగా ఆడుతుంది కదా, ఆ రిలేషన్షిప్ బాండింగ్ అనేది పక్కన పెడితే పవన్కి మించి ఆటలో ఆడుతుంది. అంటే తను ఏంటంటే బాండింగ్ ని ఒక ఇదిగా తీసుకురావట్లా, తన ఆట తను ఆడుతుంది, వాళ్ళ బాండింగ్ ఏదో వాళ్ళు పక్కకు పెట్టి ఆడుకుంటున్నారు, అది ఓకే. ఆ సంజనాని రీతుని కాపాడి సంజనాని నామినేట్ చేసింది. అమ్మ సంజన ఇక్కడ నామినేట్ అయిపోయినాక తనకి సంజనాకి సంజనా గారికి అదేంటంటే ఎలిమినే నామినేషన్ అయితే ఒక ఫీవర్, ఒక ఫియర్ వచ్చేస్తుంది, ఎక్కడ నేను ఎలిమినేట్ అయిపోతానా అని. ఆ ఫియర్తో తను ఏం చేయాలో తెలియక వంటగదిలో బోరున ఏడ్చింది. గౌరవ్ చూసి అసలు ఆమె అంతలా ఏడుస్తుందని నేను ఇప్పటి వరకు చూడలేదు, అంత ఏడ్చింది. గౌరవ్ చూసి ఎందుకు ఇంత నాటకాలు ఆడుతుంది ఏమని అప్పుడు వచ్చి గౌరవ్తో చెప్పింది అనమాట. ఏమని అందరితో చెప్తుంది, నేను రీతుతో వాదులాడుకోవాలనుకోవట్లేదు, ఇంకా పెట్టుకోవాలనుకోవట్లేదు, ఎందుకంటే ఆమె నాకు జుట్టు జుట్టు త్యాగం చేసింది కదా, నాకు రీతుకే పెట్టారా అది ఇదని ఇది ఏదో కొంచెం డ్రామా క్రియేట్ చేసింది, అయిపోయింది. తర్వాత క్లియర్గా బిగ్ బాస్ మీకు అసలు గేమ్ అర్థమైందా, మీరు ఎవరిని ఎలిమినేట్ చేయాలనుకుంటున్నారు వాళ్ళ బొమ్మను తీసుకొచ్చి ఫస్ట్ వెళ్ళిన వాళ్ళని ఒకళ్ళు, లాస్ట్ వచ్చిన వాళ్ళని ఒకళ్ళు నిల్చొని వాళ్ళని ఎవరు ఎలిమినేట్ చేయాలనుకుంటున్నారు వాళ్ళని ఎలిమినేట్ చేయండి అని చెప్పారు. ఇది ఇక్కడికి క్లారిటీ వచ్చేసింది. క్లారిటీ వచ్చినాక అప్పుడు కూడా సుమన్ గారికి అండ్ తనుజకి వెలగల చాలా మందికి ఈ గేమ్ కన్ఫ్యూజ్ అయింది, ఎందుకు కొంచెం అర్థం కాలేదనే చెప్పొచ్చు ఈ గేమ్. అలా లాస్ట్ లో తనుజ ఉండిపోయింది, తనుజ లోపలికి వెళ్ళింది, సాయి ఫస్ట్ వెళ్ళాడు, తర్వాత లాస్ట్ తనుజ బొమ్మను పట్టుకున్న సుమన్ శెట్టి మిగిలిపోయాడు. వీళ్ళిద్దరు బొమ్మలు వీళ్ళిద్దరి దగ్గర ఉన్నాయి కాబట్టి, అంటే సుమన్ బొమ్మ తను చేతిలో ఉంది, తను బొమ్మ సుమన్ గారి చేతిలో ఉంది. ఇంకా వాళ్ళని ఆప్షన్ ఎవరు చేయడానికి లేదు కదా, వాళ్ళకి వాళ్ళే ఎలిమినేషన్ వేసుకోవాలి. ఇక అక్కడ కాస్త సుమన్ శెట్టి ఎమోషనల్ అయ్యారనే చెప్పొచ్చు. ఎందుకంటే తనూజ మీద ఏం చెప్పడానికి ఆయనకి లేవు, తనూజకి సుమన్ శెట్టి గారి గురించి చెప్పడానికి ఏం లేదు. ఎందుకంటే ఒకప్పుడు చేసింది ఏంటంటే తను స్లోగా అన్నాడు, ఇదంతా గుర్తుపెట్టుకోండి. ఇదంతా ఏంటంటే తను ఒకప్పుడు సుమన్ శెట్టి గారి మీద నామినేట్ చేసింది, ఏమని మీరు కలవట్లేదు, మీరు చేయట్లేదని. ఇది three four years three four weeks కింద చేసింది. అప్పటి నుంచి సుమన్ గారు చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయ్యి అందరి మీద అరుస్తున్నాడు, తను మాట్లాడుతున్న దగ్గర మాట్లాడుతున్నాడు. అదే చెప్పింది తనుజ. ఇలాంటి ఎలిమినేషన్ కోసమే ఆ రోజు ఎలిమినేషన్ చేశాను, మీరు ఇప్పుడు the strong man అయ్యారు, ఎక్కడ మాట్లాడాలి అక్కడ గట్టిగా మాట్లాడుతున్నా అంటే నిజమేనమ్మా నా కోసం చేశాను. అక్కడ మాత్రం సుమన్ శెట్టి గారు ఏడ్చారు తనుజని చేయడానికి, లేదు నేను లాస్ట్ వచ్చాను తనుజని చేయడానికి లేదంటే అప్పుడు అందరూ అడిగారు అనమాట, మీరు ఇట్లా చేయడానికి లేదంటే సరే ఇంకేం చేయాలని తెలియక తనుజ స్ట్రాంగ్ కంటెంటర్ అందుకే తీసేయాలనుకుంటున్నానని చెప్తాడు. సో తను కూడా ఏం చెప్తుందంటే నేను ఉండాలనుకుంటున్నాను, నేను డిజర్వ్ దీనికి సుమన్ శెట్టి గారు నేను అన్నిట్లో గొడవలు పడి అన్నిట్లో పూసుకొని అన్నిట్లో ఉంటాను, ఎక్కువ కనిపిస్తాను, సుమన్ శెట్టి గారు అన్నిట్లో కనిపించరు, అదే పాల్టు, అందుకని నేను డిజర్వ్ ఎక్కువ అనుకుని తను చెప్పింది తన రీజన్. ఇక దీనికి సంచాలకి వచ్చి ముందు నామినేట్ ముందు నామినేషన్ అయిన సంజన గారు ఇక సుమన్ శెట్టి గారిని నామినేట్ చేస్తుంది. సుమన్ శెట్టి గారు నామినేట్ అయిపోతారు. తర్వాత బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేసి మీకు అసలు గేమ్ అర్థమైందా, నేను చెప్పేది ఇప్పటికి రెండు సార్లు చెప్పాను, మీకు అర్థం కావట్లేదా గేమ్ అనేది, ఎవరు ఫస్ట్ వస్తారో, ఎవరు బొమ్మ తీసుకొని ఫస్ట్ ఆ సేఫ్ జోన్ లోకి వస్తారో వాళ్ళు, ఎవరు లాస్ట్ ఉంటారో వాళ్ళు ఇద్దరు నిలబడి నామినేషన్ వేయాలి, నచ్చని వ్యక్తి మీద నామినేషన్ వేయాలి అని క్లియర్ గా చెప్తాడు అనమాట. అప్పుడు వెలిగా ఈ మట్టి బుర్రలకి అందరికీ ఆహా ఎవరు ఫస్ట్ వెళ్తారో ఎవరు లాస్ట్ వెళ్తారో వాళ్ళని వేయాలా అని సరేనని చెప్పి ఇంకా అప్పటి నుంచి గేమ్ స్టార్ట్ చేస్తుంది సంజ ఎవరు తనుజ. తన ముఖ్య ఉద్దేశం ఏంటి, ఈ నామినేషన్ లో తనకున్న రెండు పేర్లు భరణి గారు, ఇమ్ము, ఈ ఇద్దరిని నామినేషన్ చేయాలి. గేమ్ అర్థమయ్యాక గేమ్ స్టార్ట్ చేశారు. ఇక్కడ పవను, తనూజ అండ్ రీతు ఒక గేమ్ ప్లే చేశారు. అది అందరికి అర్థమవుతుందో లేదో, ఎందుకంటే భరణి గారిని భరణి గారిని నామినేషన్ చేయాలని ఇద్దరికి ఉంది, ఒకరు పవన్కి ఒకరు తనూజకి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది గేమ్. ఇప్పుడు గేమ్ అర్థమైంది అందరికి, అంటే ఫస్ట్ ఎవరు వస్తారు వాళ్ళొకళ్ళు, లాస్ట్ మిగిలిపోయిన వాళ్ళొకళ్ళు, వీళ్ళిద్దరు కలిసి వాళ్ళిద్దరికి నచ్చని వ్యక్తుల మీద నామినేషన్ వేయాలి. ఇక తర్వాత నెక్స్ట్ రౌండ్ లో పవన్ ముందెళ్తాడు, సాయి లాస్ట్ వెళ్తాడు. ఇక్కడ పవన్ ముందెళ్ళినాక పవన్ వచ్చి నా నామినేషన్ భరణి అని చెప్తాడు. తర్వాత సాయి నా నామినేషన్ ఫస్ట్ కళ్యాణ్ అని చెప్పి, సాయి ఎప్పుడు చూడండి రెండు నాలుగెళ్తో అటు మాటలు ఇటు ఇటు మాట్లాడు, తన క్యారెక్టరే అది. లైవ్ లో చూసేవాళ్ళు నాకైతే చిరాకు వస్తుంది ఆ అబ్బాయిని చూస్తుంటే. ఎందుకంటే ఇక్కడ మాటలు ఇక్కడ మాట్లాడేస్తారు, ఇవి తీసుకెళ్లి వేరే వాళ్ళకి చెప్పేస్తాడు, అవి తీసుకెళ్లి వీళ్ళకి చెప్పేస్తాడు, వీళ్ళ దగ్గర వీళ్ళ వీళ్ళ మనిషిగా మాట్లాడతారు, వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ మనిషిగా మాట్లాడతారు. అస్సలు నమ్మద్దండి, కన్నింగ్ సాయి అయితే నిజంగా నాకు వచ్చిన ఫైవ్ స్ట్రామ్ లో నచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అంటే కన్నింగ్ గా వాడే, మిగతా వాళ్ళు ఎవరైనా మొహం మీద ఉన్నది ఉన్నట్టు చెప్తారు, కానీ కన్నింగ్ పర్సన్ వచ్చి సాయి మాత్రమే. ఇక్కడ సాయి కళ్యాణ్ అని చెప్పేసి ఇక్కడ భరణి గారికి ఎగనెస్ట్ గా తనూజాని పెట్టాలి, అప్పుడు భరణి గారి సింపతి మీద తనూజ ఎలిమినేట్ అవుతుంది అని చెప్పి తనూజాని పెట్టారు. ఇక్కడ బిగ్ బాస్ చేసిన ఒక మా ఒక పని ఏంటంటే సంచాలకుగా ఫస్ట్ ఎవరు వస్తారో మార్చేశారనమాట. సంచాలకుగా ఫస్ట్ ఎవరు వస్తారో అంటే ఫస్ట్ బొమ్మను పట్టుకుని ఎవరు వచ్చారు, పవన్. పవన్ వచ్చారు కదా, ఆ పవన్ని సంచాలకుగా చేశారు. ఇక మొదలైందండి రచ్చ, ఓ రేంజ్ లో మొదలైంది. అసలు తనూజ ఇంత మాట్లాడుతుందా, మాట్లాడుతుంది నాకు తెలుసు, తనకి పవర్ ఉంది, ఎవరని చూడదు ఏమని చూడదు అన్ని మాట్లాడుతుంది. ఒక్క ఉతికు ఉతికి ఆరేసిందని చెప్పొచ్చు భరణి గారిని. మీరు పులిలాగా వచ్చారు, ఫస్ట్ బండాలు అది ఇదని బాండింగ్స్ అని పెట్టుకొని వెళ్ళారు. వెళ్ళిపోయినాక మళ్ళీ ప్రేక్షకులు మిమ్మల్ని మెప్పించి వచ్చారు. ఫస్ట్ రోజు మీరు కట్టప్ప అని వచ్చారు చూడండి, ఆ రోజు అనుకున్నాను మీరు మారారు, గేమ్ వేరే విధంగా ఉంటుంది అనుకున్నాను. కానీ మీరు మారలేదు, మారారు, ఆ ఒక్క రోజుకి మారారు. ఇక్కడ తనూజ చేసిన పాయింట్ ఏంటంటే, ఇంకో పాయింట్ చెప్పలేదు. ఇక్కడ బిగ్ బాస్ చెప్పిన ఇంకో పాయింట్ ఏంటంటే, నామినేషన్ మాత్రం వీళ్ళిద్దరు చేయాలి, కానీ మాట్లాడుకునేది మాత్రం నామినేట్ అయిన వాళ్ళు. అంటే ఇప్పుడు పవన్ భరణి గారిని చేశారు, సాయి తనుజని చేసింది. కానీ వాళ్ళు ఎందుకు డిజర్వ్ అని అనుకునేది వీళ్ళిద్దరు మాత్రమే తెలుసుకోవాలి. అంటే వాళ్ళు వాళ్ళ పాయింట్స్ వాళ్ళు చెప్పేసి వదిలేస్తారు. ఇంకా వీళ్ళిద్దరిలో మేము ఎందుకు డిజర్వ్ హౌస్లో ఎందుకు ఉండాలి, హౌస్లో అతని వ్యక్తి అవతల వ్యక్తి ఎందుకు వెళ్ళాలి అని వాళ్ళిద్దరూ వాదులాడుకోవాలి. దానికి తనూజ మీరు బంధాలని ఒకప్పుడు పెట్టుకున్నారు. దానికి ఒక రకంగా నేను కారణమై ఉండొచ్చు, ఇంకొకళ్ళు కారణమై ఉండొచ్చు. ఎవరి దగ్గర మీరు ఒక్క నా దగ్గరే కాదు, ప్రతి ఒక్కరి దగ్గర కూడా సేఫ్గానే ఉన్నారు. ఇంకా సేఫ్ గేమ్ ఆడుతున్నారు. ఇంకా సేఫ్ గేమ్ ఎందుకు ఆడుతున్నారు? మీరు ఫస్ట్ రోజు వచ్చినప్పుడు నేను ఎలిమినేషన్ అయ్యి మళ్ళీ వచ్చినాక మీరు కట్టప్ప అని వచ్చినప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. ఎందుకంటే తను వన్ వీక్లో మారారు, మారి తన గేమ్ తను ఆడడానికి, సేఫ్ గేమ్ ఆడకుండా ఉండడానికి వస్తున్నారు అనుకొని నేను మీకు చాలా అంటే చాలా గౌరవం ఇచ్చాను, చాలా ఇది ఇచ్చాను. నేను మీరు రాగానే చెప్పాను, మిమ్మల్ని నాన్న అనను, ఇక్కడ నుంచి ఈ బాండింగ్ ఇక్కడితో వదిలేయండి, మీ గేమ్ మీరు ఆడండి, నా గేమ్ నేను ఆడతాను అని చెప్పాను. అని అంటే అవును చెప్పావు అని. మళ్ళీ ఒక్క రోజు తర్వాత ఎలా మీరు మారిపోయారు? ఒకే ఒక రోజులో మళ్ళీ ముందున్న భరణి గారు ఎందుకు వచ్చారు? ఇదే నా పాయింట్ అని చెప్తుంది. ఎట్లా వచ్చానో చెప్పండి, గౌరవ్తో దివ్య నీకు మీకు గౌరవ్ గారికి తగాదా జరిగింది, దాంట్లో మీరు మాట్లాడాలి. దివ్య ఎందుకు మాట్లాడుతుంది? ప్రతి విషయంలో ఎవరితో తగాదైనా మీరు మాట్లాడాలి. దివ్య ఎందుకు ఇంటర్వ్యూ అవుతుంది, ఎందుకు ఎంటర్ అవుతుంది? మీకు నోరు లేదా, మీరు ఆడలేరా అని అడిగింది. అది నేను కూడా చెప్పాను కదా. ఇక్కడ ఒక పాయింట్ చెప్పాడు భరణి, తనుజ చెప్పాడు, దివ్య ప్రతి దాంట్లో ఇంటర్వ్యూ ఎంటర్ అవుతుంది, ప్రతి దాంట్లో ఎంటర్ అవుతుంది నా విషయంలో, నువ్వు వెళ్ళి చెప్పమ్మా అంటే తనుజ ఒకటే అనింది, మీకు అనిపిస్తుంటే వెళ్ళి మీరే చెప్పండి, ఈ పాయింట్ తను మర్చిపోయిందో ఏమిటో తెలియదు కానీ ఇది లైవ్ లో ఉంది, మీరే చెప్పండి అంటే నేను చెప్తే తను అలుగుతుంది ఏడుస్తుంది అంటే మీరు ఇంకా సేఫ్గా మారుతున్నారు నాన్న, ఇదే మానేసేయండి, ఏడిస్తే ఏడ్చారు, నేను ఏడ్చినా ఎవరు ఏడ్చినా ఎవరు ఏది చేసినా వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడతారు, మీ గేమ్ మీరు ఆడండి. మీరు ఒకవేళ వాళ్ళు మీకు నచ్చలేదా, మీ పాయింట్లో వాళ్ళు రావటం ఇష్టం లేదా, నాకైనా నువ్వు రావటం ఇష్టం లేదు, తనకైనా నువ్వు రావటం ఇష్టం లేదని మొహం మీద చెప్పండి అంటే ఆ తను వేరేగా ఫీల్ అవుతుంది అంటే ఇదే నాన్న నచ్చిందని చెప్పి వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఆ టాపిక్ ఆమె తీసుకురాలేదులేండి అక్కడికి. ఇట్లా చెప్పింది, మీరు ఎందుకు ఇలా ఇంకా ఎందుకు మారట్లేదు, ఇంకా నేను ఎంతో చెప్పి చెప్పి అలసిపోయాను, శని ఆదివారం శనివారం నైట్ కూడా శుక్రవారం నైట్ కూడా మీకు చెప్పాను మీ గేమ్ మీరు ఆడండి బిర్యానీ విషయంలో, కానీ మీరు మారలేదు, అందుకే నామినేషన్ వేసి మరీ చెప్తున్నాను, మీరు గేమ్ మీరు ఆడండి, ఇదే నా పాయింట్, మీరు మీరు సేఫ్ ఆడుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే కెప్టెన్సీ టాస్క్ వచ్చినప్పుడు నీ మీకు సపోర్ట్గా ఉన్నప్పుడు మీకు సపోర్ట్ నేను వచ్చాను, ఎందుకంటే మీరు నాకు అంతకుముందు చేశారు కాబట్టి మీకు సపోర్ట్ వచ్చాను. కానీ మీరు ఏం చేశారు, మీరు ఎవరికి ఇవ్వాలనుకున్నారో నేను గేమ్ ఆడతానన్నా నాకు ఇవ్వలేదు, మీకు అలాంటప్పుడు అడిగే అర్హత లేదు, నువ్వు గేమ్ ఆడలేదు, దివ్య గేమ్ ఆడింది అని చెప్పే హక్కు లేదు. మీరు నేను అడిగాను, మీరు నా మీద నమ్మకం ఉందో లేదో నేను ఆడలేనా అని అంటే నాది అది నేను ఇంట్లో ఉండే ఇది కదా అంటే మరి ఆ విషయం మీరు డైరెక్ట్గా నేను దివ్యకి సపోర్ట్ చేస్తున్నానని నా సపోర్ట్ నా కెప్టెన్సీ టాస్క్లో మీరు నాకు చెప్పాలి, దివ్యకి సపోర్ట్ చేస్తున్నానని డైరెక్ట్గా వెళ్ళి దివ్య దగ్గర నిలబడాలి. మీరు మధ్యలో ఎందుకు నిలబడ్డారు? నేను మిమ్మల్ని అడిగాను అడిగాను సపోర్ట్ చేయమని, ఎందుకని నేను మీకు సపోర్ట్ చేశాను కాబట్టి మీరు నాకు సపోర్ట్ చేయమని అడిగాను. మీరు ఆ పాయింట్లో దివ్య ఫ్లా ఫ్లాగ్ తెచ్చింది, దివ్య నా తరపున ఆడిందంటే నేను అడిగాను ఆడతానని, మీరు ఇవ్వలేదు. అలాంటప్పుడు మీకు దివ్య చేసింది కదా, దివ్య చేసినప్పుడు దివ్యకి సపోర్ట్గా నిలబడండి, మరి నాకెందుకు ఎందుకు మధ్యలో నిలబడిపోయారు? ఇది నా పాయింట్. మీరు ఇంకా సేఫ్ గేమ్ ఆడుతున్నారు, మీరు సేఫ్ గేమ్ నుంచి బయటకు రావాలి, మీ వాయిస్ మీరే మాట్లాడాలి, వేరే వ్యక్తి మాట్లాడకూడదు. అక్కడ దివ్యకి అందరికీ సాయికి సాయి చెప్పే మాటలు ఇక్కడ మాటలు అక్కడ ఇవన్నీ వస్తాయి. నిజంగా తనూజ the best అనిపించింది. అక్కడ బంధం కట్టి అయిపోయినా పర్లేదు, ఈయన గేమ్ బాగా ఆడాలి, వేరే వాళ్ళు రాకూడదు. ఇప్పుడు సుమన్ శెట్టి గారికి ఎలా అయితే తను ఇంప్రూవ్ చేసుకోమని చెప్పి తను ఇప్పుడు ఈ స్టేజ్ లో ఉంటే అలాంటి మంచి ఇంకా బాగా ఆడగలిగే వ్యక్తి దివ్య నాన్ ప్లేటింగ్ చేసి తన వైపు తిప్పుకొని తన ఆటని చెడగొడుతుంది. ఇది మాత్రం కరెక్ట్ అండి. దీనికి పక్క ప్రూఫ్ తో సహా నేను చెప్తాను వినండి.
అయిపోయింది. ఇంకా ఈయన వచ్చి నేను నిన్ను సేవ్ చేశాను, నేను మూడు సార్లు సేవ్ చేశాను, నువ్వు నన్ను సేవ్ చేయలేదు, అందుకే నువ్వు ఇంట్లో ఉండడానికి. మీరు సేవ్ చేసేదానికి ఛాన్స్ ఇస్తే కదా, ఆడి నిరూపించుకునే దానికి ఎవరు ఛాన్స్ ఇచ్చినప్పుడు తను మాత్రం ఏం చేస్తుంది? అక్కడ దివ్య దివ్యకి ఈయన భరణి గారు చెప్పిన మాటలు తీసుకొచ్చి అక్కడ పెట్టేటప్పటికి దివ్య కోపం వచ్చి నామినేషన్ భరణి గారిని చేస్తుంది. ఇక్కడ ఏం పోర్ట్రేట్ చేసుకుంది దివ్య, సాయి చెప్పిన మాటలు తీసుకొచ్చి భరణి గారికి చెప్పింది. భరణి అవి అక్కడ తెలివి తెలివి తక్కువతనంతో ఆ నామినేషన్ లో బయట పెట్టేశాడు. ఆ కోపంతో భరణి గారిని నామినేషన్ చేసింది దివ్య. పాయింట్స్ అనేది ఏవీ లేదు. అదే నా మాటలు ఇక్కడ అది అక్కడ కూడా అనింది, మీకు నేను పర్సనల్ గా చెప్పిన మాటలని మీరు నామినేషన్ లో ఎందుకు తీసుకొస్తారు, నా పేరు ఎందుకు తీసుకొస్తారు అని చెప్పింది. అక్కడితో అయిపోయింది. తర్వాత నామినేట్ అయిపోయారు. తర్వాత కాసేపు కూర్చున్నాక దివ్య వచ్చి మీరు ఏమైనా బాధపడుతున్నారంటే, లేదు మీరంతా క్లారిటీగానే ఉన్నారు, నేనే క్లారిటీ లేదు, కానీ తనుజాకి నువ్వు నాకు దగ్గర అవుతున్నావు అని ఇదే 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 నచ్చట్లేదు భరణి గారి దగ్గర, ఎంతో కుళ్ళుకుంటుంది అని చెప్పడం అవసరమా ఆ సమయంలో? అమ్మాయి కుళ్ళుకుంటుందని చెప్పాను, అమ్మాయి నాకు బాండింగ్ వద్దు, నేను మీరు గట్టిగా ఆడండి అని అమ్మాయి చెప్తుంటే డైరెక్ట్ గా మీ నువ్వు నాకు ఎక్కడో దగ్గర అయిపోతున్నా, ఇదే రెచ్చగొట్టే మాటలు. ఇలాంటి చిన్న చిన్న మాటలు రెచ్చగొట్టి వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టింది ఎవరైనా ఉందా అంటే అది భరణి గారే. డైరెక్ట్ గా చెప్తున్నా, డైరెక్ట్ గా చెప్తున్నా, వాళ్ళిద్దరి మధ్య తిని మాటలు తనకి, తన మాటలు తినికి చెప్పి వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టింది భరణి గారే. ఇంకా ఆ మాట అట్లా చెప్పాడు, వదిలేసింది, అయిపోయింది. తర్వాత వచ్చి ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఈ తనూజ టార్గెట్ ఎవరు? ఇమ్ముకి. ఒకరు అయిపోయారు, భరణి గారు అయిపోయారు. ఇమ్ముని టార్గెట్ చేయాలి ఇప్పుడు, ఎందుకంటే తన కక్ష అంతా తీర్చుకోవాలి. ఎందుకంటే నామినేషన్ చేశాడు కదా, అది అబద్ధం నామినేషన్ చేశాడు కదా, అప్పుడు ఇమ్ము మీద తన కక్ష తీర్చుకుంటే అక్కడికి అయిపోద్ది, తన మీద ఉన్న ఇదంతా పోద్ది, తర్వాత తనతో ఫ్రీగా మాట్లాడొచ్చు అని అనుకుంది. తర్వాత లాస్ట్లో వచ్చి ఆ రౌండ్కి ఫస్ట్ వచ్చి ఎవరు వెళ్ళారు? రాము వెళ్ళాడు. రాము పరిగెత్తుకుంటా వెళ్ళాడు, ఫస్ట్ వచ్చాడు. తర్వాత తనూజ లాస్ట్లో ఆగిపోయింది, కావాలని ఆగిపోయింది. తర్వాత నామినేషన్ ఎవరంటే ఇక్కడ తెలివిగా ఎంత స్ట్రాటజీ స్ట్రాటజీ చేసిందంటే ఇమ్ము Kalyan కలిపి ఒకప్పుడు తన్ని ఎలా ఇరికిచ్చారు, ఎలా ఎంత స్ట్రాటజీగా వాళ్ళిద్దరు ఆడి నామినేట్ చేయాలనుకున్నారో అదే స్ట్రాటజీ ఇక్కడ ఉపయోగించింది తనూజ. అది ఎలా అంటే రాముని పిలిచి కే అనే అక్షరం మీద నువ్వు నామినేట్ చేయి అంటది. అంటే ఆల్రెడీ రాముకి తను సహాయం చేసింది కాబట్టి తను తను విన్నాడో వినలేదో మనకు మాత్రం అర్థమవుతుంది, అంటే Kalyan నామినేట్ చేయమని. ఇక్కడ స్ట్రాటజీ ఏంటంటే వాళ్ళిద్దరు కొట్టుకుంటే ఎలా ఉంటది, వాళ్ళిద్దరు తప్పులు ఎలా బయట పెట్టుకుంటారు అంటే వాళ్ళిద్దరిని నామినేట్ చేస్తే వాళ్ళిద్దరే కదా మాట్లాడుకోవాల్సింది, ఇంట్లో ఎవరు ఉండాలని, అప్పుడు నిజాలు బయటకు వస్తాయి అనే థాట్స్ లో తను బయట తన స్ట్రాటజీ స్ట్రాటజీ అయితే మామూలుగా లేదండి. నిజంగా నేను చెప్తున్నా, ఐఎమ్ ఫిదా. నిజంగా అంత తెలివితేటలు ఉన్న అమ్మాయి నిజంగా బిగ్ బాస్ విన్నర్ టైటిల్ కి అర్హురాలు ఆమె. నిజంగా నేను చెప్తున్నాను కదా, అంత తెలివిత స్ట్రాటజీగా చేసింది. నా పే నా నాదేంటి నా నామినేషన్ ఇమ్మ ఇమ్ము అని చెప్తుంది. రాము వచ్చి కాసేపు ఆలోచించి Kalyan అని చెప్తాడు. ఈ మా ఇమ్ము కారణం ఏంటంటే నువ్వు నాకు సహాయం చేసింది మూడు సార్లు, కానీ నువ్వు చెప్పుకున్నది వందల సార్లు. సేఫ్ గేమ్ ఆడుతున్నావు, ఇప్పటికి కూడా సేఫ్ గేమ్ ఆడుతున్నావు, నువ్వు అసలు నామినేషన్లోకి రాలేదు. నేను అందుకే అది కాకుండా లాస్ట్ పాయింట్లో నన్ను తప్పుగా ప్రూఫ్ చేయాలని అందరి ముందు ట్రై చేసావు. నాకు సార్ వీడియో చేసి చెప్పి చూపించారు కాబట్టి అది నీది తప్పని అర్థమైంది. ఇలాంటి నామినేషన్లు ఇంకెప్పుడు చేయకు అని చెప్పి ఇమ్ము మీద చేసింది. అప్పుడు ఇమ్ము వచ్చి తను ఇంకా తను చేసే ఉంటాయి కదా, అంటే నీకు ఇంకా నేను సపోర్ట్. ఇప్పుడు ఒక విషయం అండి, నేను మామూలుగా ఒక విషయం చెప్తాను. ఇప్పుడు మనం ఒక వ్యక్తికి సపోర్ట్ చేస్తున్నాము అంటే ముందు ఆ వ్యక్తికి చెప్పాలి, నేను మీకు నీకు సపోర్ట్ చేస్తున్నాను, నీ తరపున నిలబడుతున్నాను.
ఇక్కడ బెడ్ టాస్క్లో జరిగింది ఏంటంటే తనుజకి ఇమ్ము చెప్పలా, భరణి గారికి, నా కళ్యాణ్కి, పవన్కి ఈ ఆడేవాళ్ళు నలుగురు మాత్రమే ఎవరికెవరు సపోర్ట్ చేసుకోవాలో అనుకున్నారు. అక్కడ ఎవరికి తెలియదు ఎవరికెవరు సపోర్ట్ చేస్తారని, ఒక సంజనాకు మాత్రం తెలుసు. Kalyan వచ్చి శ్రీజాని తనకి పక్కా అందరికి తెలిసిపోద్ది. కానీ ఇమ్ము ఏం చేశాడంటే ఇక్కడ నేను నీకు స్టాండ్ తీసుకుంటున్నాను, అక్కడ ఏమనుకుంటది ఆ అమ్మాయి, వాళ్ళ అమ్మ ఉండగా నాకెందుకు తీసుకుంటాడులే అనుకుంటది, అంతే కదా. అలాంటప్పుడు నువ్వు చెప్పాలి కదా, నేను నీకు స్టాండ్ తీసుకుంటున్నానని చెప్పాలి. అదొకటి అక్కడ తప్పు చేశాడు. అందుకని నువ్వు నాకు స్టాండ్ తీసుకోలేదని చెప్పింది. ఐదో దాంట్లో నేను తను తీసేయాలనుకున్నప్పుడు నువ్వు తీసేయి అన్న, తను అడగండి అని అన్నావో లేకపోతే తీసేద్దాం అన్నావో తనకి తెలిసింది. అలాంటప్పుడు నువ్వు తన కోసం స్టాండ్ తీసుకున్నావు అని ఎలా అనుకుంటది? ఎవరైనా అనుకోరు కదా. ఇక బెడ్ అది నీళ్ళ టాస్క్, నీళ్ళ టాస్క్లో వచ్చి తను ఒక్కరిని నమ్మింది కాబట్టి హౌస్లో భరణి గారి దగ్గరికి వచ్చి హెల్ప్ కా హెల్ప్ కావాలి, నేను నీళ్ళల్లో ఉండలేను, ఉన్నంతసేపు ఉంటాను, తర్వాత నేను ఉండలేనంటే భరణి గారు వచ్చి నేను సహాయం చేస్తాను, నేను ఉంటాను సపోర్ట్ అని. ఇక్కడ మాట్లాడుకునేది ఏంది, భరణి గారు ఇక్కడ సపోర్ట్ చేస్తాను అని చెప్పింది ఎవరికి, తనూజకి చెప్పారు. తనూజ వచ్చి భరణి గారి సహాయం అడిగింది. అప్పుడు భరణి గారే కదా తనకి సపోర్ట్ చేసిన వ్యక్తి అవుతారు, వేరే వాళ్ళు కాదు కదా. నేను సపోర్ట్ చేశాను అంటాడు, దాంట్లో ఎలా సపోర్ట్ చేస్తాడు? అక్కడ ఏం పెట్టుకున్నారు, మా అమ్మకి నువ్వు నీళ్ళు పోయకూడదు, నేను సంజన తనూజకి నీళ్ళు పోయకూడదు అని. అప్పుడు వాళ్ళిద్దరిదే ఎత్తి కానీ తనూజకి సపోర్ట్ చేసినట్టు ఎలా అవుతుందో నాకైతే అర్థమే కావట్లా. సపోర్ట్ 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 అంటారు. ఇప్పుడు తనూజ తనూజ పక్కన పెట్టారు కాబట్టి, తనూజని వాళ్ళ అమ్మని పక్క పక్కన పెట్టారు కాబట్టి తన ఆప్షన్ లేక భరణి గారు ఎక్కడ వాళ్ళ అమ్మకి పోస్తాడనే ఆప్షన్ లేక దూరంగా వెళ్ళి పోసాడు. అప్పటికి భరణి గారు పోసాడని ఆరు బకెట్లు తను పోసాడు. అప్పుడు సపోర్ట్ ఎట్లా అయిపోతుంది? నువ్వు సపోర్ట్ చేసేవాడు కాబట్టి భరణి గారు పోసినా కూడా నువ్వు పోయకూడదు, అది సపోర్ట్ అంటే. తనుజకు పోయింది నేను అనే సపోర్ట్ మీద నిలబడాలంటే అది సపోర్ట్. నువ్వు భరణి గారికి పోసినప్పుడు భరణి గారు పోసినప్పుడు నువ్వు పోస్తే అది సపోర్ట్ ఎలా అవుతుంది? అది అగ్రిమెంట్ అవుతుంది, లేకపోతే ఒక అండర్స్టాండింగ్ అవుతుంది, అంటే ఒక రాజీ కుదుర్చుకోవటం అంటారు కదా, అదవుతుంది. అంతేగాని సపోర్ట్ కాదు కదా. అదే తను చెప్పింది. తనకున్న తెలివికి వీళ్ళెవరు లేరండి, నేను చెప్తున్నాను కదా, పనికిరారు. ఆ టాస్క్ లో అలా అయింది. అదే చెప్తుంటే ఎంతసేపటికి ఎవరు అర్థం చేసుకోరు. నేను నిన్ను భుజాల వరకు మోసాను, లాస్ట్ వరకు ఐదో రెండు వరకు తీసుకొచ్చాను, అప్పుడు నేను చచ్చిపోతాను. ఈ సెంటిమెంట్ డైలాగులు, ఈ తొక్కలో డైలాగులు నాకు అసలు అర్థమే కావట్లే. ఇమ్ము క్లారిటీగా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు ప్రతి ఒక్కళ్ళ దగ్గర. ఫస్ట్ వీక్ నుంచి రాము రేషన్ మేనేజర్, తను ఫస్ట్ రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు కాఫీ రాము అడగమని చెప్పినప్పుడు, అప్పుడు నువ్వు నిజంగా నీ ఫ్రెండ్ కాపాడాలనుకుంటే అప్పుడు వచ్చి రాము దగ్గర నువ్వు తనకి ఏమన్నా అసిస్టెంట్వా, తనకి ఏమన్నా పనోడివా, నువ్వు ఎందుకని అంత రెచ్చగొట్టడం ఎందుకు, ఫ్రెండ్ కదా అక్కడ ఉండేది, చెప్పొచ్చు కదా అది అమ్మాయి అలా అడుగుతుందని. అప్పటి నుంచి నువ్వు సేఫ్ గేమ్ ఆడుతూనే ఉన్నాడు. ఇమ్ము తను ఉంటే ఒక కామెడీ మ్యాన్ అని ఒక కామెడీ చేస్తాడు, ఎవరిని ఏమనకుండా. ఇదే సేఫ్ గేమ్ అంటే. ఎవరిది తప్పు అనేది వాళ్ళ మొహం చెప్పాలి, ఇదే సేఫ్ గేమ్ అంటే. అలా ఆ ఇక్కడ Kalyan ఇక్కడ Kalyan ఏంటంటే రాము వాళ్ళ తనూజ చేయమని చేశాడో తెలియదు, లేకపోతే తనకే పాయింట్ ఉండి చేశాడనో తెలియదు. లాస్ట్ వీక్ అంతా గొడవల వల్ల అది చెప్ప చెప్పాలనుకున్న వాడు చెప్పలేదు. తను చెప్పిన తుప్పాస్ రీజన్ ఏంటంటే నీ చంచాలకుగా నిర్ణయం బాగాలేదు. రాము పాయింట్స్ అన్ని అలానే ఉంటాయి. ఇక్కడ తనూజ ఏమనుకుందంటే పవన్ బాగా ఆలోచించి, పవను మంచిగా ఆలోచించి ఇమ్ము దగ్గర సేఫ్ ఉన్నాడు, ఎనిమిది ఎనిమిది వారాల నుంచి తొమ్మిది వారాల నుంచి సేఫ్గా ఉన్నాడు, తను నామినేషన్లో వేస్తాడు అనుకుంది. కానీ పవన్కి ఇక్కడ Kalyan అంటే ఎక్కడ లేని అసూయ ఉంది. ఆ అసూయ ఫస్ట్ నుంచి తెలుస్తూనే ఉంది. ఆ విధంగా పవన్ను Kalyan నామినేట్ చేసేసాడు. ఇది తనూజ కూడా షాక్ అయింది. తర్వాత తను రీతు దగ్గరికి పోయి ఏంటి తను చేసింది, నేను అసలు అలా అనుకుంటే నేను కళ్యాణ్ని చేయమనేదాన్ని కాదు, తను ఒప్పుకుంది, నేను చేయమని నేను చేయమనేదాన్ని కాదు కదా రాముకు చెప్పా. అసలు రాము ఏమంటాడు, నేను తన మాటే వినిపించుకోలేదు, తను తెలుసు కదా నాకు ఆమె చెప్పిందనే మాట ఏదో కే అని రాసింది అనిపించింది, కానీ నాకు అసలు ఆ మాట లేదు, నాకున్నది మీ మీద ఉన్నది కాబట్టి చేశానని అక్కడ చెప్పాడు. అక్కడ Kalyan కొంచెం ఆ మీద గజ్జి పెంచుకున్నాడు, అది తెలిసిందే కదా. అలా ఈసారి కూడా ఇమ్ము పవన్ చేసిన చిన్న మిస్టేక్ ద్వారా నామినేషన్లోకి రాకుండా పోయాడు. ఇది చాలా వరస్ట్గా ఇచ్చేసాడు, అసలు మైండ్ లెస్ గా ఆలోచించాడు పవన్. అసలుకి నిజంగా కళ్యాణ్ని నామినేట్ చేయడం ఏంద్రా బాబు, ఏదో వాడు వాడు తుపాస్ రీజన్ తో నామినేట్ చేస్తే ఈయన ఆలోచించాలి కదా, ఎనిమిది ఎనిమిది వారాల నుంచి ఎవరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు, ఎవరు ఎలా ఉన్నారు అనేది ఆలోచించాలి కదా పవన్. ఇంత తుపాస్ రీజన్ ఎలా ఎవ్వరు ఇచ్చారు, అలాంటిది ఆయన పగ తీర్చుకునే దానికి కళ్యాణ్ని నామినేట్ చేశాడు. అక్కడికి అయిపోయింది ఇమ్ము. తర్వాత నామినేషన్ లో ఇంకా ఇంకా ఇమ్ము సంగతి తెలుసు కదా, నామినేషన్ పడినాక వాళ్ళ అమ్మ బయటపడుతుంది, ఈయన నాకు తెలివితేటలన్నీ ఉపయోగిస్తారు, నేను అమ్మాయిని ఎంత ఇచ్చేసాను అది ఇది ఈ తర్వాత చూపిస్తాను నా ఆట అని చెప్పి తర్వాత ఆయన లాస్ట్ వచ్చాడు, కావాలని లాస్ట్ వచ్చాడు. తర్వాత ఫస్ట్ వచ్చి రీతు వచ్చింది, రీతు లాస్ట్ వస్తుంది, ఇమ్ము ఫస్ట్ వెళ్ళిపోతాడు. ఇంకా వాళ్ళిద్దరు నామినేట్ చేయాలి కదా, ఇమ్ము వచ్చి తనుజ నామినేట్ చేస్తుంది. నామినేట్ తనుజ నామినేట్ చేస్తే రీజన్స్ ఏంటంటే నేను ఎంత చేసినా తను చేయట్లేదు, ఈ తుప్పాస్ ఇంకా ఈ మొదటి ఈ మొదటి మాట్లాడుకునేది తర్వాత కూడా మాట్లాడతాడు, నేను ఎంత చేసినా తను చేయలేదంటుంది, ఎంత ఇది చేసినా చేయలేదంటుంది, ఇదే ఈ రీజన్సే. ఆ రీజన్స్ వల్ల ఇంకా తనకి మాట్లాడే ఇష్టం లేకో లేకపోతే ఏంటో నాకు తెలియదు కానీ ఓకే అని చెప్తుంది, నామినేషన్ ఓకే అని చెప్తుంది. ఇక రాముని వచ్చి రీతు చేస్తుంది. రీతుకి వచ్చి నా నువ్వు తుప్పా సీజన్ మీద అదేంటి గౌరవ్ని నామినేషన్ చేసావు లాస్ట్ వీక్, అది చాలా అంటే చాలా చాలా హోమ్ సిక్ లో ఉన్నావు అది ఇది అని చెప్పి రాము నాట్ చేస్తుంది. ఇప్పుడు రాము తనూజ మాట్లాడుకోవాలి కదా, ఇక్కడ రాము మీద తనూజకి ఉన్నా కూడా పాయింట్స్ ఉన్నా కూడా తను హోమ్ సిక్ తో ఉన్నాడు, తను అదే చెప్తుంది, తను హోమ్ సిక్ తో ఉన్నాడు, తను నామినేషన్ కానీ సంచాలకగా కానీ నా నా కెప్టెన్సీ టాస్క్ లో సంచాలకగా కానీ రాంగ్ చేశాడు, అందుకని రాము ఉండడం రాము కన్నా నేను బెటర్ అంటది. ఇక్కడ రాము ఒప్పేసుకుంటాడు. ఈ దీనికి Kalyan సంచాలక్, రాము ఒప్పేసుకుంటాడు, అవును నేను అక్క కన్నా తక్కువే, అక్క అక్క బాగా ఆడుతుంది, నేను ఆడను, తనుజ గారు కన్నా స్ట్రాంగ్ పర్సెంట్, కొంతమంది స్ట్రాంగ్ అంటారు, కొంతమంది వర్స్ట్ అంటారు, అసలు ఏంటో ఆ బిగ్ బాస్ లో ఏం జరుగుతుందో తెలియదు అని చెప్తాడు. అప్పుడు Kalyan అసలు నువ్వు గివ్ అప్ ఇచ్చేస్తున్నావా చెప్పు, అసలు ఎవరికి లేదు హోమ్ సిక్ అది ఇది అని అంటాడు. అంత చేసినా రాము ఒప్పుకోడు. ఇక రాము నామినేట్ చేసేస్తాడు Kalyan. ఇక్కడ అయిపోద్ది. వీళ్ళిద్దరు ఒకటవుతారు. ఎలా అంటే మళ్ళీ లోపల వర్షం వస్తుంది, లోపల పెడతారు గేమ్. లోపల పెట్టినాక రీతు డిమాండ్ పవన్ ఈయన మాట్లాడుకుంటారు. నెక్స్ట్ వచ్చి మనం ఫైవ్ స్టార్ ఇప్పటి వరకు మన వాళ్ళలో మనం అయ్యాం కదా, ఇప్పుడు ఫైవ్ స్టార్ వాళ్ళలో చేద్దాము, నిఖిల్ అండ్ గౌరవ్లో ఎవరో ఒకరిని చేద్దాము, సాయి అండ్ గౌరవ్లో సాయి నిఖిల్ అండ్లో ఎవరొకరిని చేద్దామని మాట్లాడుకుంటారు. అప్పుడు ఇమ్ము వస్తాడు వాళ్ళ దగ్గరికి, ఏంటి అంటే ఏం లేదు ఇట్లా ఫైవ్ స్టార్ లో చేద్దాం అనుకుంటున్నా అంటే నేను వస్తాను తనుజ. తనే పోయి మాట్లాడాడు తనుజతో. ఇప్పుడు మాట్లాడిన వ్యక్తితో ఇప్పుడు తన గజ్జంతా తీర్చేసుకుంది, తన అడగాలనుకున్నా అన్ని అడిగింది, ఇంకా మాట్లాడకుండా ఎలా ఉంటారు, మాట్లాడాను. ఒక ఇంట్లో ఉన్నప్పుడు మాట్లాడుకోవాలి కదా, అది కాక తను వచ్చి మాట్లాడినప్పుడు ఓకే సరే తనుజ నేను పట్టుకుంటాను, నువ్వు పట్టుకుని నువ్వు ఉండిపో, నేను పట్టుకొని తొందర పరిగెత్తుతాను అని చెప్తాడు.
సరే వీళ్ళిద్దరు ఇక్కడ అయ్యాక ఇక్కడ Kalyan కోపం వస్తుంది. ఇప్పుడు దాకా కొట్టుకున్న మీ ఇద్దరు ఇప్పుడు ఎలా ఒకటయ్యారు, మీరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు అని Kalyan పట్టుకుంటాడు. ఇంకా మాట్లాడటం మానేస్తాడు. అది కాక ఎవరు చెప్తారు, ఎవరో చెప్తారు కే అనే అక్షరం మీద చెప్పింది తనూజ నామినేట్ చేయమని, అంటే నేను డైరెక్ట్ గా నామినేట్ చేయమని రాముని కే అనే కే రాముని ఎగదోసింది అది ఇది అని చెప్తారు. ఆ ఆ బాధ ఈ బాధ అంతా పెట్టుకుంటాడు Kalyan. ఇక లాస్ట్ లోకి వచ్చి తనూజ అండ్ ఇమ్ము అండ్ గౌరవ్కి ఇస్తారనమాట. గౌరవ్ వచ్చి నిఖిల్కి చేయమని చెప్పి నిఖిల్కి ఇచ్చేస్తాడు బొమ్మ. అప్పుడు గౌరవ్ వచ్చి తనూజ స్ట్రాంగ్ ప్లేయర్, తనూజకి బయట ఫాలోయింగ్ కూడా ఉంది అని ఒక తుపాస్ వరస్ట్ రీజన్ పెట్టి తనూజాని నామినేట్ చేస్తాడు. ఇక సాయిని వచ్చి సాయి నువ్వు ఎక్కడ కనిపించట్లేదు, గేమ్ ఎక్కడ కనిపించట్లేదు అని ఆ ఇమ్ము వచ్చి సాయిని చేస్తాడు. వీళ్ళిద్దరు వాదివాదం చేసుకున్నాక చేసుకున్నాక పవను సాయిని ఎలిమినేట్ చేస్తాడు. అయిపోయింది. ఇక్కడికి ఆరు మంది ఎలిమినేట్ అయిపోయారు. ఇక లాస్ట్ లో దివ్య, దివ్య కెప్టెన్ కదా, కెప్టెన్ ఒకరిని చేయాలి కదా, ఇక్కడ బయట పెట్టిందమ్మా. ఈయన చెప్పాడు కదా భరణి గారు నీ మీద కళ్ళు పెట్టుకుంది, నీ మీద గజ్జి పెట్టుకుంది అది ఇదని చెప్పాడు కదా. ఇక్కడ అందరికి చెప్పడం ఏం చెప్పింది, నిఖిల్ని కానీ గౌరవం కానీ చేస్తాను, మా నాన్న మీద నాకు ఎవరి మీద లేదని అందరికి చెప్పింది. అందరికి చెప్పినట్టే చేయొచ్చు కదా, మళ్ళీ తనూజని ఎందుకు చేయాలి? తన అంటే ఈ బన్నీ గారు చెప్పారు కదా, బన్నీ గారు నామినేట్ అయ్యారు, బన్నీ గారిని చెప్పారు, వీళ్ళిద్దరు రిలీజన్ మీద వచ్చింది, ఇక ఆ కోపం ఎంత తీర్చుకోవాలి కదా, అందుకని తనూజ మీద చెప్పింది. ఇక ఈ బంధాలు బంధుత్వాలు ఇదే టాపిక్ గట్టిగా నడిచింది ఇద్దరి మధ్య. ఇద్దరికిద్దరు తిట్టుకున్నారు, ఇద్దరికిద్దరు చేసుకున్నారు, అయిపోయింది. తనూజ నామినేషన్ ఒప్పుకుంది, అయిపోయింది. ఏడు మంది నామినేషన్ అయ్యారు. ఇప్పుడు నామినేషన్స్ అయిపోయినాయి, ఎవరికి వాళ్ళు అలా కామ్గా ఉన్నారు. ఇప్పుడు పోయి Kalyan పోయి తనూజ అని అడిగాడు, నువ్వు చేసి చెప్పావా అంటే చెప్పాను అని చెప్తుంది. నేను చెప్పాను కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను, నువ్వు చేస్తే నాకు తెలియదు అసలు పవన్ ఇలా చేస్తాడని, అక్కడ నువ్వు తప్పి వేరే వాళ్ళు ఎవరున్నా కూడా ఇమ్ము అవ్వడని, నువ్వుంటే కొంచెం స్ట్రాంగ్ గా ఉంటుంది, నిన్ను ఎవరు చెయ్యరు అని చెప్పి నేను ఆ రీజన్తో నీ పేరు చెప్పాను, అంతేగాని నేను నీ పేరు చెప్పాలని చెప్పలేదు. కానీ పవన్ చేశాడంటే నాకు చాలా అంటే చాలా నేను షాక్ అయ్యానని చెప్తుంది. దాంట్లో షాక్ ఏంది, ఇమ్ము పవన్ ఉన్నాడంటే నన్నే చేస్తాడంటే సారీ ఇదే అదేం చెప్తారు. కాసేపు మాట్లాడుకుంటారు Kalyan వాళ్ళు. నువ్వు నువ్వు సేఫ్ గేమ్ ఆడినప్పుడు అప్పుడు Kalyan అడుగుతాడు. Kalyan కళ్యాణ్కి తమ తనూజకు కూడా చాలా గొడవలు జరుగుతాయి. అంటే ఆ ఒక్క ఇప్పుడు నిఖిల్ వచ్చిన వారం ఏంటంటే నిఖిల్తో కొంచెం వచ్చిన వాళ్ళందరితో క్లోజ్ గా ఉండాలి కాబట్టి Kalyan పెట్టుకున్న గజ్జ ఏంటంటే నిఖిల్తో వచ్చిన వాళ్ళందరితో క్లోజ్ గా ఉండాలి కాబట్టి ఆ రోజు రాత్రి నిఖిల్తో కూర్చొని Kalyan తనూజ మాట్లాడింది. Kalyan అంటే తనూజ దగ్గరికి నిఖిల్ వచ్చాడు, ఈ విషయాలన్నీ చెప్పాడు, మీరు ఫస్ట్ పాయింట్ లో ఉన్నారు అది ఇది అని చెప్పాడు. అక్కడ జరిగింది ఏంటంటే ఆ రోజు వారం అంతా దివ్య వచ్చిన వారం అంతా తనూజ బాగా బాధపడింది, ఎందుకంటే తనని తగ్గ తగ్గించాడని. ఇది ఇక దివ్య దివ్యది ఇంకో పాయింట్ ఏంటంటే నిజంగా దివ్య తనూజ గారు మంచి కోరి ఒక బంధుత్వం బంధం పెట్టుకోవాలనుకున్నప్పుడు తను వచ్చినప్పుడు తెలుసు డే వన్ నుంచి మొదలైనప్పటి నుంచి డే వన్ వీక్ నుంచి తను టాప్ లో ఉన్నది ఎవరు తనూజ. కానీ బయటకు వచ్చి వీళ్ళిద్దరు రిలేషన్ బాగుంది, వీళ్ళిద్దరు బాండింగ్ చెడగొట్టాలంటే ఈయన ఫస్ట్ లో పెట్టాలి, తనూజని ఫైవ్ లో పెట్టాలని చెప్పి పెట్టింది. ఫస్ట్ లో ఉన్న ఆయనతో దగ్గరైంది, తనూజని విడగొట్టింది. ఇది అందరికీ తెలిసిన సత్యం, మైండ్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా అర్థమయ్యే సత్యం. అసలు ఎందుకు పెట్టింది ఫస్ట్ లో ఉన్న తనూజని తీసుకెళ్లి ఫైవ్ లో ఎందుకు పెట్టింది నాకు అర్థం కాల. ఫైవ్ లో ఉన్న ఆహ్, బన్నీ గారిని తీసుకొచ్చి ఫస్ట్లో ఎందుకు పెట్టింది? కన్నింగ్ గేమ్ కదా ఇది. ఇక్కడ బాండింగ్ ఎక్కడుంది? ప్రతి దానికి ఒక నిలదీసి, నిగ్గదీసి మాట్లాడటం ఏంటి అసలకి ఒక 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 మనిషి మీద? ఆయన ఒకడు అసలు ఏమీ మాట్లాడడు. ఆయన ఎందుకు మళ్ళీ వచ్చాడా అనిపిస్తుంది నాకు ఆ భరణి గారు. అలా తనూజ మీద కూడా కళ్యాణ్ కొంచెం కోపం మీదే ఉన్నాడు. ఎందుకంటే కళ్యాణ్ పేరు చెప్పిందని. తను ఏమనుకుంది, ఇమ్ముని చేయాలనుకోని రీజన్ కోసం ఇక కళ్యాణ్ అసలు రాము ఆ పేరే వినలేదు. నేను నా నామినేషన్ చేశాను. నేను ఎవరి మాట విని చేసే రకాన్ని కాదు. నాకు ఏమనిపిస్తే అది చేస్తానని వాడు గట్టిగా చెప్పుకున్నాడు. ఇక ఈ ఈ విషయం మీద ఆ వారం సేఫ్ గేమ్ ఏమన్నా ఆడిందంటే, నువ్వు అంత బాధపడిన భరణి గారిని చేయకుండా ఆయన ఎవరు సుమన్ గారిని ఎందుకు చేసావని అదే అక్కడ పెద్ద తప్పుగా చేసేది చూపించేది దాన్నే. సేఫ్ గేమ్ సేఫ్ గేమ్ అంటున్నారు కదా, అదనమాట సుమన్ గారిని చేసిందని. సుమన్ గారు ఆ రోజు చేసింది కాబట్టి ఈ రోజు సుమన్ గారు ఒక మాట అరవగలుగుతున్నాడు, ఒక మాట చేయగలుగుతున్నాడు, ఒక ఇది చేయగలుగుతున్నాడు అంటే ఆ రోజు చేసింది. ఈ రోజు కూడా బన్నీ గారిని చేయడానికి కారణం తన గేమ్ ఎక్కడ పోగొట్టుకుంటున్నాడు, తనకి చెప్పి చెప్పి అలసిపోయి ఇప్పుడు తనుజ నామినేషన్ చేసింది. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా నా నేను నా తెలివి నాకున్న తెలివితో నేను అర్థం చేసుకుంది. మీకు రాంగ్ అనిపిస్తే రాంగ్ అని చెప్పండి. ఎక్కడైనా నేను తప్పు మాట్లాడంటే అక్కడ పాయింట్ చేసి ఇది మీరు మాట్లాడింది తప్పు అని చెప్పండి, నేను ఒప్పుకుంటాను. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలా అంటే చాలా గుర్తు పెట్టుకొని మాట్లాడాను ఈ మాటలన్నీ. ఎప్పుడో నిన్న చేసిన దాన్ని ఈ రోజు ఉదయం వీడియో చేసి చెప్తున్నాను. దీనికైనా ఒక లైక్ ఇవ్వండి please please. Thank you everyone.